दरस करना हिंदी है ना दरस देखो देखो ये दामास आराम से टमाटर अंडा अंडा साइड साइड अंडा अंडा साइड बिना अंडा है बहिनो हट अडो अडो ऐसे रमेश बजट कर लो नहीं तो उन्होंने पकड़ो 맞아요. 매죠. 어. 저. 이까? 이까? 안이 되더세이

न कोई चेक बि कुंड गेन्या కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం కొండగట్టు అంజన్న ఈ అంజన్న క్షేత్రానికి ఈరోజు గౌరవనీయులు పెద్దలు వినోద్ కుమార్ గారితో పాటుగా వచ్చినటువంటి బీఆర్ఎస్ క్యాడర్ సభ్యులందరికీ ఇతర పెద్దలందరికీ మరోసారి పెద్ద తయారు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి తెలంగాణ రాష్ట్రాన్నే ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చినటువంటి మాన్యులు తొలి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర సాధకులు గౌరవనీయులు కేసీఆర్ గారి సారథ్యంలో కొండగట్టు అంజన్న క్షేత్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి ధర్మపురి వేములవాడ జోగులాంబ ఇలాంటి ఆలయాలన్నీ కూడా చాలా అద్భుతంగా మరి తీర్చిదిద్దడంలో వేలాది కోట్లు వందలాది కోట్లుగా విడుదల చేసి ఈ వారు చేయనటువంటి లోక కళ్యాణార్థం వారు చేయనటువంటి యాగాలు పూజలు ఏవి కూడా లేవు మనందరికీ కూడా విరుతమే కానీ మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొండగట్టు అంజన్న దివ్యక్షేత్రాన్ని అద్భుతమైనటువంటి రీతిలో మరి వందలాది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకొని కొత్త కోనోరు కానీ మంచినీటి వసతులు దాదాపుగా ఒక రోజుకి ఇరవై లక్షల లీటర్లు అందజేసేటువంటి మరి పథకాన్ని తీసుకొని రావడంతో పాటుగా కార్యాలయం ప్రధానంగా కార్యాలయం కళ్యాణ కట్ట అదేవిధంగా వాళ్ళు వచ్చినటువంటి భక్తులకు అశేషంగా అన్ని రకాల సౌకర్యాలను చేస్తూ మరి ఈ ఆలయాన్ని ఈ మహా మాన్విత ఆలయాన్ని దేశ చరిత్రలో ఎక్కడ విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పి యాదాద్రిని మించి అభివృద్ధి చేస్తానని చెప్పి గౌరవ పెద్దలు మాన్యులు మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పడం దాదాపుగా ఐదు వందల కోట్లు ప్రకటించడం వంద కోట్లు ఇవ్వడం ఆ తర్వాత ఇక్కడ పనులు కూడా ప్రారంభమైన పెద్దలు వాటి అన్ని విషయాలలో వారు చెప్తారు ఒక్క మాట శాసనసభ సాక్షిగా శాసనసభ సాక్షిగా అసత్యాలు అసత్య అసెంబ్లీ సాక్షిగా అసత్యాలు పలికి ఉండగట్టు మరి ఈ దివ్యక్షేత్రాన్ని అవమానపరిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారి బుద్ధి తెచ్చుకోవాలి అజ్ఞానంతో మాట్లాడకూడదు కేసీఆర్ గారు ఈ దివ్యక్షేత్రాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో వీడికి వస్తే తెలుస్తుంది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెలిసి మరి ఆ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఎన్ని నిధులు కేటాయించారు ఎన్ని నిధులు ఈ పనులను కూడా రద్దు చేసే కుట్ర పనింది కాంగ్రెస్ ప్రభుత్వమే కనుక మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి మరి ఏదైతే మేము చెప్పినామో కేసీఆర్ గారు చెప్పినాం డిఆర్ఎస్ ప్రభుత్వం చెప్పిందో ఆ నిధులు సేకరించి నిధులు రాబట్టి ఈ ఆలయాన్ని గతంలో ఏదైతే దీన్ని మాస్టర్ ప్లాన్ చేసి అద్భుతమైన రీతిలో మరి కేసీఆర్ గారు అభివృద్ధి చే చేయాలని అనుకున్నారో మరి దుదుష్టవ ప్రభుత్వం పోవడం మరి వచ్చిన ప్రభుత్వం వెంటనే ఆ నిధులన్నీ కూడా కేటాయించి ఆలయ అభివృద్ధి కోసం చిత్తశుద్ధి ఉంటే దమ్ముంటే చేతనైతే హిందూ అయితే భక్తులైతే తప్పకుండా ఈ దివ్యక్షేత్రాన్ని మరి అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుతూ గౌరవనీయులు మానియులు పెద్దలు వారు అన్ని విషయాలు చెప్తారు కనుక వారిని ఈ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను అదేవిధంగా ఒక్క చిన్న విషయం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో గౌరవనీయులు పెద్దలు వినోద్ కుమార్ గారు మూడున్నర ఎకరాలు ఉన్నటువంటి ఈ స్థలాన్ని ఆలయ స్థలాన్ని దాదాపు మూడు వందల ముప్పై మూడు ఎకరాలు సేకరణ చేసినటువంటి మానీయులు అన్న పెద్దలు వినోద్ కుమార్ గారు కృషితో కేసీఆర్ గారు సారథ్యంలో వినోద్ కుమార్ గారు మరి ఈ యొక్క ఈ ఆలయానికి మూడు వందల ముప్పై మూడు ఎకరాలు సేకరించి పెట్టడం మరి దాన్ని ఎట్లా ఉపయోగించాలనేది ముందు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని విజ్ఞప్తి చేస్తూ నాకైతే నమ్మకం లేదు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాకనే ఈ ఆలయం మళ్ళీ చాలా గొప్పగా అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తూ ఇదే సందర్భంలో మరి సాయినాథ్ అనేటువంటి ఒక భక్తుడు ఈ ఆలయానికి కార్పెట్ ఎక్కడైతే మరి మన స్టార్ట్ అవుతుందో చెక్ పోస్ట్ నుంచి ఇక్కడికి సాయినాథ్ అనేటువంటి మరి భక్తుడు దాదాపుగా రెండు వేల ఫీట్ల కార్పెట్ కూడా ఆ ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు మేము కూడా కొండగట్టుకి మరి హనుమాన్ జయంతి ఉత్సవాలు సందర్భంలో వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది పూజా కార్యక్రమంలో పాల్గొన్నాం మరి భక్తులు అందరూ కూడా వేలాది మంది తరలి వస్తున్నారు నేను నిన్న హైదరాబాద్ నుండి వరంగల్లో కొన్ని కార్యక్రమాలు చూసుకొని రాత్రిపూట వచ్చి కరీంనగర్లో పడుకున్నాను రాత్రిపూట వరంగల్ నుండి రాత్రి పది గంటలకు బయలుదేరి వస్తుంటే వరంగల్ నుండి ఎలకతుర్తి హుజురాబాదు శంకరపట్నం మానకొండూరు రోడ్డు పైన వందలాది మంది భక్తులు రాత్రిపూట మరి నడుస్తూ మన కొండగట్టుకి చేరుకోవడానికి మరి ఆ విధంగా తరలి వస్తున్నారు నా దృష్టిలో రోజు రోజు ప్రతి దినము కొండగట్టు ఆంజనేయ స్వామి మరి విస్తృతంగా భక్తులను ఆకర్షించి ఇక్కడికి వచ్చే విధంగా చూసారు కొండగట్టు దేవాలయము నేటిది కాదు పురాతనమైన దేవాలయం మరి అంచెలంచెలుగా మరి ఈ కొండగట్టు దేవాలయం అంటే ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి పేరట ఒక దేవాలయంలో ఇంతమంది భక్తుల్ని ఆకర్షించే దేవాలయం నా దృష్టిలో భారతదేశంలో ఎక్కడ లేదు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి దేవాలయాలు శైవ క్షేత్రాలు ఉన్నాయి అమ్మగారి దేవాలయాలు ఉన్నాయి కానీ ఆంజనేయ స్వామి దేవాలయము మరి ఇంతమంది భక్తుల్ని మరి ఈరోజు ఇక్కడికి వచ్చే విధంగా మరి ఆంజనేయ స్వామి వాళ్ళందరినీ భక్తులకి ఇక్కడ వచ్చే సందర్భంలో వసతులు కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది కాబట్టి ఆ దృష్టితోనే మరి కేసీఆర్ గారి నాయకత్వం మేము మీ అందరికీ తెలుసు మరి ఒక కేవలము ఐదు ఎకరాల ముప్పై గుంటలు కే కన్ఫైన్ అయినటువంటి దేవాలయ భూమి భూమిని మరి ఈ బ్లూ రంగులో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి మొత్తం కూడా ఈ దేవాలయానికి కేటాయించి ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దారని చెప్పి ఆలోచన చేసి మరి అడుగులు వేసినాం మరి అదే విధంగా ఇక్కడ భక్తులకి ఇక్కడ ఈ కోనేరులో మరి నీళ్లు మనకు తెలుసు ఎండాకాలంలో మరి ఈ జయంతి ఉత్సవాలు జరుగుతాయి ఎండాకాలంలో నీటి కరువు సహజము కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్లడ్ ఫ్లో కెనాల్ దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక సంపు అంటే కింద సంపు ద్వారా వస్తే నీళ్లు తక్కువ ఉంటాయని చెప్పేసి ఈ గుట్టల్లో ఉన్నటువంటి ఒక సెలయేర్లో లో మరి అక్కడ ఒక బ్యారేజ్ కట్టి దాంట్లో మొత్తం నీళ్ళు నింపి ఎత్తిపోతల ద్వారా చేయాలని చెప్పి మరి పునాదరా దురదృష్ట మరి ఈ మధ్య నాకు అర్థమైంది ఏంటంటే మరి దాన్ని క్యాన్సిల్ చేసి కుదించిందని చెప్పి అర్థమైంది నేను ఆ సంబంధిత ఇంజనీర్ల అధికారులతో కూడా మేమందరం కూర్చుని ఒకరోజు మాట్లాడడం కూడా జరిగింది నా దృష్టిలో స్థానిక శాసన సభ్యులు సత్యం గారు మీరు వెంటనే అది ఆ క్యాన్సలేషన్ దాన్ని రివోక్ చేసుకోండి అదే విధంగా మనము ఈ విస్తృతం కావాలి ఇంత పెద్ద ఇప్పుడు మొదటి అడుగు చాలా ఇబ్బంది ఉంటుంది మొదటి అడుగు చేసేవాడు మరి ఒక బాట కావాలంటే ముళ్ళ కంచి ఉండొచ్చు కానీ ఒక బాట ప్రారంభం కావాలంటే అడుగులు వేయాలి అడుగులు వేసిన తర్వాత నడక బాట మొదలవుతుంది నడక బాట తర్వాత బండబాట ఏర్పడతాయి బండబాట తర్వాత మట్టి బాట ఏర్పడతాయి మట్టిబాట తర్వాత కంకర బాట ఏర్పడుతుంది కంకర బాట ఏర్పడితే డాంబర్ రోడ్ ఏర్పడుతుంది సింగిల్ రోడ్ కాదు డబుల్ రోడ్ కావాలంటారు డబుల్ రోడ్ కాదు ఫోర్ వే లేని కావాలంటారు ఫోర్ వే లేని డివైడర్ కావాలంటారు అట్లా ఎట్లయితే రహదారులు డెవలప్ అవుతాయో ప్రతి ఒక్క అడుగు చాలా ముఖ్యం కాబట్టి దేవాలయానికి మా వంతు కర్తవ్యంగా మేమందరం కూడా మా పాత్ర మీ నిర్వహించడం ఇప్పుడు వచ్చిన వాళ్ళు వాళ్ళ పాత్ర కొనసాగించాలని చెప్పి మరి ఈ రోజు పుణ్యదినాన మరి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఒక సూచన ప్రాయంగా ఇప్పుడున్నటువంటి అధికార పక్షానికి ప్రభుత్వానికి ఏంటంటే ఇది ఒక గొప్ప దేవాలయము మొత్తము భారతదేశంలో కూడా ఆంజనేయ స్వామి పేరిట ఇంతమంది భక్తుల్ని ఆకర్షించేటువంటి ఏకైక దేవాలయం మన కొండగట్టు దేవాలయం కాబట్టి దీన్ని దిద్దవలసిన అవసరం ఉన్నది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు సేకరించవచ్చు నా వంతు కర్తవ్యంగా పార్లమెంట్ సభ్యుడిగా నేను పార్లమెంట్లో పలు సందర్భాల్లో ప్రస్తావించాను ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దీన్ని కొనసాగించాలని చెప్పి నేను కోరుతున్నాను ఈ విమర్శాత్మకమైనటువంటి సూచన మాత్రమే అని చెప్పి తెలియజేస్తూ తెలియజేసుకుంటారా జై తరంగా